Hi friends, welcome back to my channel. So ఈరోజు నేను మా garden చూపిస్తున్నానండి, మినీ garden. సో నేను చాలా డేస్ తర్వాత, డేస్ అంటే కాదులేండి, 1 ఇయర్ తర్వాత, 1.5 ఇయర్ తర్వాత నేను మళ్ళీ లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను. So please support my channel. So మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను ఇస్తానండి. సో చూడండి మా garden ఎలా ఉందో. సో ఈరోజు నేను మా గార్డెన్లోని ఒక మొక్క గురించి మీకు ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను దానిమ్మ మొక్క గురించి చెప్తానండి ఈరోజు. సో ఈ దానిమ్మ మొక్క ఏంటి, ప్రతి మొక్క కూడా నేను గార్డెన్లో ఏ ఎరువులు కానీ ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వనండి. సో ఓన్లీ కిచెన్ వేస్ట్ మాత్రమే నేను ఇస్తాను. సో ఇక్కడ కుండీలో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కిచెన్ వేస్ట్తోనే మనకి 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా, ఆ టబ్లో వేసాను నేను. చూడండి కుండీలో మొత్తం కూడా కిచెన్ వేస్టే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా. సో దీంట్లో ఇది పడి వచ్చిన మొక్క అండి. నేనైతే ప్రత్యేకించి దానిమ్మ చెట్టుని వేయలేదన్నమాట. సో ఇది ఈ ప్లాంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. దీనికి మనకి ఫస్ట్ క్రాప్ అయితే 1-2 వచ్చినాయండి ఫ్రూట్స్. సో ఇప్పుడైతే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చి 15 వరకు ఉన్నాయండి ఫ్రూట్స్. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది మనకి రెడీ అవ్వడానికి 3 మంత్స్ వరకు టైం పడుతుందండి. సో ఇది రెడీ అయిందని మనకు తెలియడం కోసం ఎట్లా అంటే ఐడెంటిఫై చేసేది, ఈ కాయ స్టార్టింగ్ ఫ్లవర్ ఉంది చూసారా, ఇదంతా కూడా మనకి ఎండిపోతుందండి. డ్రై అయిపోయిన తర్వాత ఇది మనకి కాయ రెడీ అయిందని తెలుస్తుంది అనమాట. అప్పుడు లోపల మనకి గింజలు అవి చక్కగా ఎర్రగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, కిచెన్ వేస్ట్తో మనకి ఎంత హెల్తీగా ప్లాంట్ అనేది వస్తుందో. కుండీ కూడా మనకి బరువు అనేది ఉండదండి, చాలా తేలిగ్గా ఉంటుంది. సో చూసారా, మనకి ఫ్రూట్ ఉండగానే మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అయిపోయింది, పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఇలా మన ఆర్గానిక్గా మనం మన terres garden లో పండించుకొని తింటే అది చాలా హ్యాపీగా ఉంటుందండి, హెల్తీగా ఉంటుంది కూడా. సో ప్రతి ఒక్కరు కూడా మనకున్న చిన్న స్థలంలో garden అది స్టార్ట్ చేసుకొని ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి దగ్గర దగ్గర 15 కాయలు పైనే ఉన్నాయండి చిన్న కుండీలో. సో కిచెన్ వేస్ట్తో మనం ఇంత వేస్ట్లో నుంచి మనం బెస్ట్ అనేది తీయొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, కిచెన్ వేస్ట్ అనేది ఫాస్ట్గా మనం ఎట్లాగా మట్టి చేసుకోవాలో కూడా మీకు నేను రాబోయే వీడియోలో మీకు నేను చూపిస్తాను. So please support my channel. మధ్యలో బ్రేక్ ఇచ్చానండి, సో ఇప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తాను. సరే, వర్షం లైట్గా వర్షం పడుతుంది, క్లైమేట్ కూడా ఎంత బాగుందో.
చూడండి, దీనికి మనం పెద్దగా పోషకాలు కూడా ఇవ్వక్కర్లేదండి ఈ దానిమ్మ చెట్టుకి. జస్ట్ ఒక 15 డేస్కి ఒకసారి మనం కిచెన్ వేస్ట్ అది వేస్తూ ఉంటే సరిపోతుంది. మరి వాటరు తక్కువ ఉండకూడదు, అలానే ఎక్కువ కూడా ఉండకూడదు అనమాట. చూస్తున్నారు కదా, ప్రతి మొక్క కూడా మా గార్డెన్లో కిచెన్ వేస్ట్తోనే నేను గ్రో చేస్తున్నానండి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. సో మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అంతవరకు then bye bye.